అయ్యో, నా పేరు మర్చిపోయాను. నా పేరు మర్చిపోయాను. నా పేరేంటి? నా పేరేంటి? నేను ఎవరిని అడగాలి ఇప్పుడు? ఎలా? నా పేరు ఎవరిని అడగాలి నేను ఇప్పుడు? ఎవరిని అడగాలి? నా పేరు మర్చిపోయా. నా పేరు మర్చిపోయా. నేను ఎవరిని అడగాలి? నేను ఎవరిని అడగాలి? నేను ఎవరిని అడగాలి? తలుపు, తలుపు, నా పేరు మర్చిపోయా. నా పేరేంటో నీకేమైనా తెలుసా? చెప్పవా?
నీ పేరు నాకేం తెలుసు? వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళు తీయా ఏయ్యా నాకు తీయలేదు. నీ పేరు నాకు తెలియదు. ఇంకా ముందుకెళ్ళి ఎవరినైనా అడుగు.
అయ్యో, నీకు తెలీదా నా పేరు? ఇంకెవరిని అడగాలి నేను? ఇంకెవరిని అడగాలి? నా పేరు నేను ఎవరిని అడగాలి? ఎవరికి తెలుసు? చిగురు, చిగురు, మరే నా పేరు మర్చిపోయా. నీకేమైనా తెలుసా? నా పేరు మర్చిపోయా, చెప్పవా? నా పేరు నీకు తెలుసా?
నేను ఊడ్చి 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 అలసిపోయాను. నాకు నీ పేరు నాకేం తెలియదు. ఇంకా ముందుకు పోయి ఎవరినైనా అడగండి.
అయ్యో, ఎలా? నా పేరు మర్చిపోయాను. ఎవరిని అడగాలి నేను? నా పేరు మర్చిపోయా కదా, ఎవరిని అడగాలి ఇప్పుడు? నీలు, నీలు, నా పేరు మర్చిపోయా, నీకేమైనా తెలుసా?
వీళ్ళందరూ వచ్చి వెళ్ళిపోయేటోళ్ళు అందరూ నన్ను పట్టుకొని పోతుంటారు. నా పేరు నీకు తెలియదు. ముందుకు పోయి వాళ్ళని అడుగు ఎవరినైనా.
అయ్యో, నీకు తెలీదా నా పేరు? ఎవరిని అడగాలి ఇప్పుడు? నేను ఎవరిని అడగాలి? నా పేరు మర్చిపోయా. నేను ఎవరిని అడగాలి? బ్యాటు, బ్యాటు, నా పేరు నీకు తెలుసా?
నా పేరు బ్యాటు, నీ పేరు బంతి, మనిద్దరం స్నేహితులం.
అలా కాదు. నీ పేరు నీకే తెలియదా? నీ పేరు నీకే తెలియదా? నా పేరు బ్యాటు, నీ పేరు బంతి.
మనిద్దరం స్నేహితులం.
నీ పేరు మర్చిపోయినావా?
రండి, అందరూ రండి.